ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః. శ్రీలక్ష్మీ లక్ష్మీ అంబా శ్రీపాదుకాం పూజయామి. పృథ్వీగర్భసముద్భిన్న నానావ్రీహి స్వరూపిణీం పశుసంపత్స్వరూపాంచ ధాన్యలక్ష్మీం నమామ్యహం. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ ధాన్యలక్ష్మీ లక్ష్మీ అంబా శ్రీపాదుకాం పూజయామి. ధాన్యలక్ష్మి సర్వాంతర్యామిత్వంలో భూగర్భంలో వ్యాప్తి అయి సకల జీవరాశుల అన్నార్తిని సకల ధాన్యములతో ఫలముల ద్వారా నివృత్తి చేయుచున్నది ఆ ధాన్యలక్ష్మి. అలా ధాన్యలక్ష్మి అమ్మకి నమస్కారము. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః. శ్రీలక్ష్మీ లక్ష్మీ అంబా శ్రీపాదుకాం పూజయామి. న మాత్సర్యం న చ క్రోధో న భీతిర్న చ భేదదీః యద్భక్తానాం వినీతానాం ధైర్యలక్ష్మీం నమామ్యహం. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం ధైర్యలక్ష్మీ లక్ష్మీ అంబ శ్రీపాదుకాం పూజయామి. ధైర్యలక్ష్మి భక్తులకు మాత్సర్యము, క్రోధము, భీతి పోగొట్టేటువంటి శీఘ్ర ఫలితాల ద్వారా జయాలు అందించేటువంటి అమ్మ మన ధైర్యలక్ష్మి. అందుకే అంటారు కదా, ధైర్యే సాహసే లక్ష్మి అని. భక్తులందరూ కూడా ఈ భృగువంశానికి చెందిన లక్ష్మీదేవికి నమస్కారము అని ధైర్యలక్ష్మి అమ్మకి మనం చెప్పుకుంటున్నాము, నమస్కారము అర్పిస్తున్నాము. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః. శ్రీలక్ష్మీ లక్ష్మీ అంబా శ్రీపాదుకాం పూజయామి. ఓం పుత్రపౌత్రస్వరూపేణ పశుభృత్యాత్మనా స్వయం సంభవంతీం చ సంతానలక్ష్మీం దేవీం నమామ్యహం. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః. శ్రీ సంతానలక్ష్మీ లక్ష్మీ అంబ శ్రీపాదుకాం పూజయామి.
సంతానలక్ష్మి అనురాగము వృద్ధి చేసి పుత్రులు, మనుమలు, సేవకులు, పశు సంపద కలిగజేసేటువంటి సుఖ సౌఖ్య సంతోషాలు ఇచ్చేటువంటి అమ్మ సంతానలక్ష్మి. ఆ సంతానలక్ష్మికి మనస్ఫూర్తిగా నమస్కారములు అని ప్రార్థన చేసుకుంటున్నాం మనం.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః. శ్రీలక్ష్మీ లక్ష్మీ అంబ శ్రీపాదుకాం పూజయామి. నానా విజ్ఞాన సంధాత్రీం బుద్ధిశుద్ధిప్రదాయినీం అమృతత్వప్రదాత్రీం చ విద్యాలక్ష్మీం నమామ్యహం. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః. శ్రీ విద్యాలక్ష్మీ లక్ష్మీ అంబ శ్రీపాదుకాం పూజయామి.
విద్యాలక్ష్మి భగవంతుని లేక అమ్మవారి అతి సమీపంలో అతి సమీప స్థానం పొందగలగడమే కదా విజ్ఞానము, అదే కదా జ్ఞాననేత్రము. భూమధ్యంలో అమ్మ సింహవాహిని అయ్యి మనందరికీ కూడా సాధకులకి ఉత్తమ గతులకు, ఉన్నత లోకాలకు, సూక్ష్మ మండలానికి, మరి ఇంకా పైకి సవికల్ప సమాధ్య స్థితికి కూడా అమ్మ ఆ విద్యాలక్ష్మే కదా తీసుకెళ్ళేది. ఎలా తీసుకెళ్తుంది? అలాంటి విజ్ఞానాన్ని, శుద్ధమైన బుద్ధిని, అంటే శుద్ధ సత్వ బుద్ధిని ప్రసాదించి అమృతతత్వాన్ని. ఇక్కడ అమృతతత్వము అంటే స్వామీజీ వారు ఏమంటున్నారు? కోరికలు లేని స్థితిని ప్రసాదించే సకల సంపదలు ఇచ్చే విద్యాలక్ష్మికి నమస్కారములు, మనస్ఫూర్తిగా ప్రణామాలు తెలియజేసుకుంటూ ఉన్నాము.